న్యూ రేషన్ కార్డ్ రెండు వేల ఇరవై ఐదు ఏపీలో కొత్త రేషన్ కార్డులు వచ్చేశాయి. మీ పేరు లిస్టులో ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో న్యూ రేషన్ కార్డుల అమలును ప్రారంభించింది. మెరుగైన పారదర్శకత మరియు వాడుకలో సౌలభ్యం కోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వీటిని రూపొందించారు. ఈ నవీకరించబడిన కార్డులను పాత వెర్షన్లను భర్తీ చేయడానికి మరియు క్యూఆర్ కోడ్ల వంటి అధునాతన లక్షణాలను తీసుకురావడానికి ప్రవేశపెడుతున్నారు. రాష్ట్రవ్యాప్తంగా రేషన్ దుకాణాలలో ప్రక్రియను మరింత సమర్థవంతంగా చేస్తుంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పౌర సరఫరాల శాఖ ఇప్పటికే టెండర్లు మరియు ముద్రణ ప్రక్రియను పూర్తి చేసింది మరియు పంపిణీ జరుగుతోంది. కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న లేదా సవరణలు కోరిన పౌరులు ఇప్పుడు తమ దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయవచ్చు. న్యూ రేషన్ కార్డ్ యొక్క ముఖ్య లక్షణాలు. రెండు వేల ఇరవై ఐదు smart ration card bank A T M కార్డులను పోలి ఉండే అనేక ఆధునిక లక్షణాలతో వస్తుంది. వీటిలో ఇవి ఉన్నాయి. ఈపీఓఎస్ పరికరాలను ఉపయోగించి రేషన్ దుకాణాలలో సులభంగా స్కాన్ చేయడానికి క్యూఆర్ కోడ్. ఇంటి యజమాని ఫోటోతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక లోగో. వెనుక వైపు ముద్రించిన కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు. ట్రాకింగ్ మరియు ధృవీకరణ కోసం ఒక ప్రత్యేకమైన రేషన్ కార్డ్ నంబర్ మరియు సరసమైన ధరల దుకాణం నంబర్. ఈ నవీకరణలు మోసాన్ని తగ్గించడం, పంపిణీ సామర్థ్యాన్ని మెరుగుపరచడం మరియు రేషన్ సేకరణ సమయంలో త్వరిత డిజిటల్ ప్రామాణీకరణను అనుమతించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. న్యూ రేషన్ కార్డ్ రెండు వేల ఇరవై ఐదు స్థితిని ఆన్లైన్లో ఎలా తనిఖీ చేయాలి? మీరు ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే లేదా అప్డేట్ కోసం అభ్యర్థించినట్లయితే, మీ దరఖాస్తు స్థితిని తనిఖీ చేయడానికి ఈ దశలను అనుసరించండి. అధికారిక పోర్టల్ను సందర్శించండి. H T T P S colon slash slash V S W S online dot A P dot gov dot I N slash. Home పేజీలో సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ పై క్లిక్ చేయండి. మీరు దరఖాస్తు సమర్పించే సమయంలో అందుకున్న మీ దరఖాస్తు సంఖ్యను నమోదు చేయండి. స్క్రీన్పై కనిపించే క్యాప్చా కోడ్ను పూరించండి. మీ రేషన్ కార్డ్ స్థితిని వీక్షించడానికి శోధన పై క్లిక్ చేయండి. మీ పేరు జాబితాలో ఉంటే, మీరు ప్రస్తుత ప్రాసెసింగ్ దశ మరియు అంచనా డెలివరీ వివరాలను చూడగలరు. న్యూ రేషన్ కార్డ్కు ఎవరు అర్హులు? కొత్త స్మార్ట్ కార్డులు ఈ క్రింది వర్గాలకు జారీ చేయబడతాయి. పౌర సరఫరాల శాఖ వద్ద మునుపటి అభ్యర్థనలు పెండింగ్లో ఉన్న దరఖాస్తుదారులు. ఆహార భద్రతా చట్టం కింద అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న కొత్త కుటుంబాలు. చిరునామా మార్పులు లేదా సభ్యుల చేర్పులు వంటి ప్రస్తుత రేషన్ కార్డులలో మార్పుల కోసం దరఖాస్తు చేసుకున్న వ్యక్తులు.
న్యూ రేషన్ కార్డ్లో చేయగలిగే మార్పులు. దరఖాస్తుదారులు మరియు ఇప్పటికే ఉన్న కార్డ్ హోల్డర్లు అధికారిక పోర్టల్ ద్వారా ఈ క్రింది మార్పులను అభ్యర్థించవచ్చు. కుటుంబ సభ్యులను ప్రత్యేక కార్డులుగా విభజించడం. నవజాత శిశువులు లేదా కొత్తగా పెళ్లైన జీవిత భాగస్వాములు వంటి కొత్త సభ్యులను చేర్చుకోవడం. మరణించిన లేదా వలస వచ్చిన సభ్యుల తొలగింపు. ఒకే జిల్లాలో లేదా వేర్వేరు జిల్లాల్లో చిరునామా మార్పు. అన్ని మార్పులు కొత్తగా ముద్రించబడిన స్మార్ట్ కార్డ్లో ప్రతిబింబిస్తాయి మరియు రాష్ట్ర డిజిటల్ రికార్డులలో నవీకరించబడతాయి. న్యూ రేషన్ కార్డ్ రెండు వేల ఇరవై ఐదు స్మార్ట్ రేషన్ కార్డ్ చొరవ ప్రజా పంపిణీని డిజిటలైజ్ చేయడంలో మరియు అర్హత కలిగిన కుటుంబాలకు ఆహార ధాన్యాలు మరియు సబ్సిడీలను సమర్థవంతంగా పంపిణీ చేయడంలో ఒక ముందడుగు. మీరు దరఖాస్తు చేసుకున్నా లేదా మార్పులు అభ్యర్థించినా, అధికారిక ఏపీ సివిల్ సప్లైస్ పోర్టల్ ద్వారా వెంటనే మీ స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయండి. రేషన్ కార్డు కలిగి ఉండటం అంటే కేవలం ఆహార ప్రయోజనాలను పొందడం మాత్రమే కాదు, ఇది వివిధ ప్రభుత్వ పథకాలకు చెల్లుబాటు అయ్యే గుర్తింపు మరియు నివాస రుజువుగా కూడా పనిచేస్తుంది. మీ సమాచారం తాజాగా మరియు ఖచ్చితమైనదిగా నిర్ధారించుకోండి. link డిస్క్రిప్షన్లో ఉంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.